క్విక్ అండ్ సింపుల్గా చేసుకునే బ్రేక్ఫాస్ట్ ఏదైనా ఉందా అంటే అది ఉప్మానేనండి. ఇప్పుడు ఈ ఉప్మా ఎలా ప్రిపేర్ చేయాలో నేర్చుకుందాం. Hi friends, welcome back to Queen's Kitchen. First నేను ఉప్మా చేయటం కోసం ఒక కప్పు బొంబాయి రవ్వను తీసుకొని ఇలా ప్యాన్లో వేసుకొని ఫ్లేమ్ని సిమ్లో ఉంచుకొని స్లోగా వేయించుకున్నాను. ఇలా వేగిన రవ్వని మరొక బౌల్లోకి తీసుకొని అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఇందులో చిన్న ముక్కలుగా కట్ చేసిన ఒక ఆనియన్ అలానే 2 పచ్చిమిర్చి వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే కొంచెం జీలకర్ర, 2 స్పూన్స్ తాలింపు గింజలు, అలానే చిన్న అల్లం ముక్క ఇలా తరిగినవి, ఒక క్యారెట్ ఇలా కట్ చేసుకున్నటువంటివి, అలానే ఒక రెమ్మ కరివేపాకు, కొన్ని జీడిపప్పు, కొన్ని వేరుశనగ గుళ్ళు వేసుకొని అన్నిటినీ కూడా బాగా వేయించాలి. ఇలా అన్నీ బాగా వేగాక చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నటువంటి ఒక టొమాటోను కూడా వేసుకొని ఆయిల్లో బాగా మగ్గనివ్వాలి. ఈ టమాటోలు ఇలా మగ్గాక ఒక కప్పు రవ్వ వేసుకున్నాము కాబట్టి అదే కప్పుతో 3 గ్లాసులు వాటర్ వేసుకొని ఇందులోనే ఒక స్పూన్ సాల్ట్ వేసుకున్నానండి. మీరు మీ రుచికి తగు విధంగా వేసుకోవచ్చు. కొంచెం పసుపు కూడా వేసుకొని ఈ వాటర్ బాగా మరగనివ్వాలి. ఇలా బాగా మరిగిన వాటర్లో ముందుగా వేయించుకున్నటువంటి రవ్వను వేసుకొని ఒకసారి కలిగి తిప్పి మూత పెట్టి ఉడికించుకోవాలి. ఆఫ్టర్ 2 to 3 minutes మూత తీసి చూసినట్లయితే రవ్వ బాగా ఉడికి ఉప్మా రెడీ అయ్యిందండి. అయితే ఇక్కడ ఈ ఉప్మా ఇంకొంచెం స్మూత్గా కానీ కొంచెం లూజ్గా కానీ కావాలంటే ఇంకో కప్పున్నర వరకు వాటర్ వేసుకోవచ్చు. నాకైతే ఇలా ఇష్టం కనుక ఉప్మాని ఇలా చేసుకున్నానండి. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని ఏదైనా చట్నీతో అయినా షుగర్ అయినా కారం పొడితో అయినా తింటే చాలా బాగుంటుంది. రెగ్యులర్గా ఇడ్లీ, దోశ, చపాతీ తింటూనే ఉంటాము కాబట్టి అప్పుడప్పుడు ఇలా ఉప్మా కూడా చాలా బాగుంటుందండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. మరొక కొత్త రెసిపీతో మరలా కలుద్దాం. Until then, bye.